రోడ్లు ఎట్లున్నాయన్న? ఎంత దారుణమైన సిచ్యువేషన్.
అవును, చాలా దారుణంగా ఉన్నాయి రోడ్లు.
ఎవడన్నా రోడ్డు అంటాడా? ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, kolhapur ఎమ్మెల్యే ఏమన్నా ఉన్నదా మీకేమన్నా? ఏమన్నా రోడ్ అంటారా? అందుకే దయచేసి ప్రజలారా రిక్వెస్ట్ చేస్తున్నాం, పదో తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ ఫెయిల్ అయిన ఎమ్మెల్యే ఉంటే మన రోడ్లు ఇట్లనే ఉంటాయి, మన గ్రామాలు ఇట్లనే ఉంటాయి. చదువుకున్నటువంటి బిడ్డకు అవకాశం కల్పించండి అన్న.
మన ఫోన్లో డిస్కస్ ఫోన్లో డిస్కస్ ఇప్పుడు చెప్పమంటుంది మళ్ళీ చూడు.
చదువుకున్న బిడ్డ ఉంటే ఈ రోజు అద్భుతమైనటువంటి అంశం ఉంటది. అసెంబ్లీలో కూర్చోవాలి చదువుకున్న బిడ్డ.
అంటే ఇప్పుడు నువ్వు చెప్తే బాగుంటది అన్నట్టు చెప్తుంది ఆమె.
యువకులకు తెలుస్తుంది అన్న, యువకులకు తెలుస్తుంది. చదువుకున్న వాళ్ళు అసెంబ్లీలో ఉంటే, పార్లమెంట్ లో ఉంటే యువతకు ఒక ఆదర్శంగా ఉంటది.
అవునా? జస్ట్ అయితే నేను ధైర్యం ఇద్దామని వచ్చిన, మాట్లాడు మనం మాట్లాడు. Okay right. ఇప్పుడు మన మన చెల్లె అంటే ఇప్పుడు మన barrelakka, ఇప్పుడు ఈమె ప్రవళిక చనిపోయింది ఆత్మస్థైర్యం లేక, లెటర్ రాసి చనిపోయింది.
అవునన్నా,
కానీ నేను చనిపోనురా, మీరు ఒక్కొక్కడు చచ్చిపోయేటట్టు చేస్తా, ప్రశ్నిస్తా అని barrelakka వచ్చింది. ప్రవళిక రాసిన చివరి లెటర్ చదవాలి, barrelakkaని చదవాలి.
నన్ను క్షమించండి అమ్మా, నేను చాలా నష్టజాతకురాల్ని. నా వల్ల మీరు ఎప్పుడూ బాధపడుతూనే ఉన్నారు, ఏడవకండి అమ్మ, జాగ్రత్తగా ఉండండి. ఎవరు మీకు మీకు పుట్టడం నా అదృష్టం అమ్మ.
మీకు పుట్టడం
నన్ను కాళ్ళు కింద పెట్టకుండా చూసుకున్నారు. మీకు మీకు నేను చాలా అన్యాయం చేస్తున్నా, నన్ను ఎవరు క్షమించరు. మీకోసం నేను ఏం చేయలేకపోతున్నా అమ్మ. పెయిన్
ప్రణి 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 వాళ్ళ తమ్ముడు పేరు ప్రణి.
ప్రణి అమ్మ నాన్న జాగ్రత్త.
ఎంత బాధాకరం. గ్రూప్ వన్ ప్రిపేర్ అయింది చెల్లె ప్రవళిక.
ఎస్,
గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యి రెండు సార్లు పేపర్లు అమ్ముకున్నాడు, కెనడా వాడికి న్యూజిలాండ్ వాడికి అమ్ముకున్నాడు.
అవునవును,
ఒకసారి అంటాడన్నా, ఆమె ఎగ్జామ్ గవర్నమెంట్ జాబ్స్ కి అప్లై చేయలేదు అంటున్నాడు.
అక్షరాలను అదే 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 ఎస్ ఎస్ ఎస్.
సారేంది కేటీఆర్ అన్నాడు
ఆ, ఇదేంది అని.
ఆ టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఏమంటాడు కేసీఆర్, కేటీ రామారావు
టీవీ నైన్ ఇంటర్వ్యూలో. ఇగో చూడండి హాల్ టికెట్ చదవండి, ఇగో చదవండి చెల్లె మర్రి Pravalika hall ticket number చదవండి, మీ పైన ఉంది.
Marri Pravalika
ఇగో
double triple two eight three zero five seven one six.
ఇవి కావా నంబర్లు?
అడ్డంగా దొరికిపోయాడు కేటీఆర్.
ఇప్పుడు barrelakka ఒక్కొక్కడు తప్పులు చేసిన వాళ్ళందరినీ బయట పెడుతుంది. ఇప్పుడు ఇది లక్షల మందికి తెలవాలా బర్రెల. ఇప్పుడు మన ప్రవళికది ఆత్మహత్య కాదు, ప్రభుత్వం పేపర్లు అమ్ముకోవడం వల్ల చనిపోతే ఇంకొకడు ఏమంటుండు తెలుసా, లవ్ చేసి చచ్చిపోయింది అంటుండు.
అవును, అంతేందుకు పోలీస్
అంటే మన చనిపోయినాక కూడా మనకు
నా కేటీఆర్ ఏమంటాడు అసలుకి అసలు గ్రూప్ అసలుకి అటెండ్ చేసలేదు అంటాడు.
పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ కూడా దారుణమైన సిచ్యువేషన్ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. పాపం వాళ్ళు కేటీ రామారావు మరి ఆడేమన్నా డైరెక్షన్ ఇస్తుండో లేకపోతే వేరే వాళ్ళు ఇస్తుండో తెలియదు, కానీ మొత్తం పోలీస్ వ్యవస్థ కూడా అవుట్ రైట్ గా బీఆర్ఎస్ పార్టీకే సపోర్ట్ చేసి ముందుకు వస్తున్నది.
ఇగో ఈయన పోలీసు, ఒక పోలీసు అయి లవ్ చేసి చచ్చిపోయిందని చెప్పొచ్చా అన్న?
ఇది కథ. డీసీపీ డీసీపీ వెంకటేశ్వర్లు కదా, వెంకటేశ్వర్లు కదా.
barrelakka నువ్వు అడగాల ప్రశ్న, వాళ్ళ కూతురు ఉండొచ్చుగా. డీసీపీ వెంకటేశ్వర్లు చనిపోయిన తర్వాత కనీసం మనం పరామర్శిస్తాం.
ఎస్, మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈయన ఈయనే సారు, ఈ సారే డీసీపీ సారు. రేవంత్ రెడ్డి అడిగితే ఏమంటాడు, సార్ అది మాట్లాడకూడదు సార్ అంటాడు. ఎందుకు మాట్లాడొద్దు? మేము మాట్లాడితే ఈయన పైన కేసు పెడతారు, మైపాల్ అన్న పైన, నా పైన, అందరి పైన కేసులు పెడతారు. సార్ చెల్లె పైన కూడా కేసు పెట్టి ఏమైతుంది కేసు పెడితే? ఈరోజు చెల్లె కూడా బాధపడతా ఉంది, తమ్లైన్లు పెడుతుర్రు అన్న, అది పెడితే చర్చ నడుస్తుంది. చెల్లె తమ్లైన్లు పెడితే ఏమైతుంది? మంచో చెడో చర్చ నడుస్తుంది నీ పైన, ఏమైతుంది?
ఇది ఇది నువ్వు నిరుద్యోగుల కోసం నువ్వు ఇట్లాంటి ప్రింట్ తీసుకోవాలా, నీకు ఇస్తున్నా.
అన్నా
ఒక్కొక్కరి దగ్గర ఎంత వసూలు చేసారో మీరు ఒకసారి చూడొచ్చు. గ్రూప్ ఒక్క నిమిషం
అయిపోవాలన్నా మొన్న వీడియో న్యూస్ పోస్ట్ చేసి ఇది ఎన్ని ప్రెషర్లు వస్తున్నాయన్న.
సరే మాట్లాడు,
నేనే మాట్లాడింది
ఓకే ఓకే ఓకే
సరే మనం చూద్దాం.
ఫోన్లు వస్తున్నాయి, కేసులు
చూద్దాం చూద్దాం మాట్లాడు. ఇప్పుడు మన మన నిరుద్యోగుల దగ్గర barrelakka ఇప్పుడు ఈ అమౌంట్ చదవకు, ఇది చదువు. గ్రూప్ వన్ మూడు లక్షల మంది, అప్లికేషన్ ఫీజు ఎంత ఒక్కొక్కరి దగ్గర అడగాలను నిగ్గ తీసి ఈ సిగ్గు లేని సమాజాన్ని అడగాలి.
మూడు లక్షల ఎనభై వేలు అప్లై చేసిర్రు. ఇది రెండు వందలు,
నీ మాటనే వింటుంది ఇప్పుడు సమాజం.
ఎస్,
అందుకనే నీకు తీసుకొచ్చిన. రేపు మీరు ఏదో భారీ బహిరంగ సభ పెట్టుకుంటారట, ఆ సభలో కూడా ఇవన్నీ నువ్వు మీరు చెప్తే ఏమైందంటే ఇలా నిరుద్యోగులకు మంచి చేసింది అనమాట చెల్లె.
ఇప్పుడు మనం మనం వీడియోలు పెట్టినా కూడా ఒక ఇరవై ముప్పై వేలు పోతుందేమో కానీ చెల్లె పెడితే ఎస్
ఇప్పుడు నువ్వు చేసే ఉద్యమము నీకు ఒక నువ్వు ఎమ్మెల్యేగా గెలుస్తున్నావా ఓడిపోతున్నావా తర్వాత విషయం, అనేక సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. వాళ్ళు పెద్ద ప్రధాన పార్టీలు లాగులు నడిచిపోయి నిరుద్యోగులకు పెద్ద పీటేస్తున్నారు. కాబట్టి మీరు చదవండి. ఇంకా గ్రూప్ టూ ఐదు లక్షల పైన
ఐదు లక్షల యాభై వేల తొమ్మిది వందల నలభై మూడు, ఫీజు రెండు వందలు. రెండు వందలే నాన్న, ఎక్కువ తీసుకున్నారు కదా.
ఒక్కొక్క ఇంకెక్కువనా? సరే సరే చూద్దామా.
ఎక్కువ మనం క్యాలిక్యులేట్ ఎక్కువ పెట్టాలి, ఆయన మోసం అయితే చూడు మరి.
సరే గ్రూప్ త్రీ ఇది, గ్రూప్ ఫోర్ ఇది బయటకు ఒకడు ఒకడు సర్క్యులేట్ చేసింది. ఓవరాల్ గా ఎంత అయింది తెలుసా? రెండు వందల ఇరవై రెండు కోట్లట. యాక్చువల్గా మీరు అన్నట్టు ఇది రెండు వందల ఇరవై రెండు కాదు, రెండు వేల కోట్లకు పైగా వసూలు చేసిర్రు
అప్లికేషన్లకి
అప్లికేషన్లకి. హైలైట్ అయింది తెలుసా, అప్లికేషన్ ఫీజు వసూలు చేసి ఎగ్జామ్లు కూడా కండక్ట్ చేయలే, అన్ని అమ్ముకున్నారు.
ఆయన నమ్మకాన్ని వాయిదాలు
అంటే నిరుద్యోగుల దగ్గర డబ్బులు యాక్చువల్ గా వాళ్ళు మనకు బాకున్నారా మనం వాళ్ళకు బాకున్నాం. ఒకటి చెప్తే మీరు షాక్ అవుతారు, చార్ట్ ఉంటది చెల్లె ద్వారా ఇప్పుడు తెలవాలా.
కరువులో ఉన్నప్పుడు నోటిఫికేషన్ అనేసి పైసలు తీసుకోవడం.
ఆ అట్లా మన డబ్బు కాదు, డబ్బులు తీసుకున్నాడు వేరేవాడికి అమ్ముకుంటుండు.
పైసలు లేనప్పుడు ఏం చేస్తాడు?
మేము ఏమన్నా అంటే అమ్ముకుంటే అమ్ముకోరా, మా దగ్గర ఫీజులు ఎందుకు వసూలు చేయాలి? ఇప్పుడు మనకు అభ్యర్థికి నెలకు మూడు వేల పదహారు నిరుద్యోగ భృతి ఇస్తాడన్న. సరే పదహారు వాడు బొందకు పెట్టుకున్నా ఇప్పుడు మనకి ఎంత రావాలి? అప్పుడు నెలకు మూడు వేలు రావాలి.
మూడు వేలు రావాలి,
అవి ఒక్కొక్క అభ్యర్థికి సంవత్సరానికి ఎంత రావాలి?
లక్ష ఆరు వేలు,
ఐదు సంవత్సరాలకు ఎంత రావాలి?
ఒక లక్ష ఎనభై వేలు.
ఇప్పుడు నేను నీకు రెండు చేతులు జోడించి అడుగుతున్నా, అందరికి లక్ష ఎనభై వేలు ఇప్పియాల్సిన బాధ్యత నీదే. నీకే భయపడుతున్నారు, వాడి గల్లా బట్టి ఇప్పియాలి. మొత్తం ముప్పై లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ముప్పై లక్షలు ఇంటూ లక్ష ఎనభై ఎనభై వేలు అంటే యాభై నాలుగు వేల కోట్లు నిరుద్యోగులకు బాకీ ఉన్నారు. నీతోనే అవుతుంది, వాడు ఎవరికి ఎవడు భయపడతలేడు. మీరు భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు చాట్లన్నీ తీసి
మీరు కూడా రండి అన్న, బహిరి బహిరంగ ఈ అడుగుదాం అడుగుదాం.
ఇవన్నీ అడగాలి ప్రతి ప్రశ్న. ఇప్పుడు రేపు ఏదైనా కొత్త ప్రభుత్వం వచ్చినా ఇవన్నీ మాకు ఇవ్వాల్సిందే నిరుద్యోగులకు ఆనందం. వీడొచ్చినా వాడొచ్చినా వీడు ఎన్నికలకు ఎందుకు ఇయ్యొద్దు చెప్పు. ఇప్పుడు మనం కరెంట్ బిల్ కట్టకపోతే వచ్చి కరెంట్ కట్ చేస్తాడు చేయడా?
కట్ చేస్తాడు,
లేట్ చేస్తే ఏమైతుంది? ఫైన్ వేస్తాడు.
ఫైన్ వేస్తాడు.
మరి నీకెందుకు రా ఫైన్ వేద్దని barrelakka అడుగుతుంది. రాంగ్ రూట్ లో పోతే మనకేం చేస్తాడన్న? హెల్మెట్ పెట్టుకోకపోతే ఏం చేస్తాడన్న? మరి barrelakka వీళ్ళకి ఫైన్ వేద్దామా? నీతోనే అవుతుంది. నువ్వు కొల్లాపూర్కే కాదు తెలంగాణ మొత్తానికి కూడా వాయిస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నదని నా యొక్క అభిప్రాయం. కొల్లాపూర్లోనే కాదు నిరుద్యోగులు ఎంటైర్ తెలంగాణలో కూడా ఉన్నారు. ప్రతి ఒక్కరు అమెరికాలో ఉన్న వాళ్ళు, దుబాయ్లో ఉన్న వాళ్ళు నాకు ఫోన్లు చేసి ఆ మీ నంబర్ పంపించండి, మేము కావాలంటే మాకు ఆర్థికంగా ఏమన్నా
పాపం చెల్లె అకౌంట్ పని చేయకుండా కూడా
చేసిరన్నా, అసలు పనే చేస్తలేదు నా అకౌంట్, పని చేయకుండా చేసిర్రు. వాట్సాప్ గ్రూప్ లో బ్యాన్ చేసేస్తున్నారు నా వీడియో షేర్ చేస్తున్నందుకు.
ఓకే
స్వామి తమ్ముడు నీదేదిరా
ఓకే ఓకే
అబ్బాయిది బ్లాక్ చేసేసిరన్న. ఇంకొక మా మా తమ్ముడు సార్ది నా నా వీడియో షేర్ చేస్తున్న ప్రతి గ్రూప్ బ్లాక్ చేసేస్తున్నారు, బ్యాన్ బ్లాక్ బ్యాన్ చేసేస్తున్నారు.
అది మరి ఎట్లా దీనికి సొల్యూషన్ ఏదైనా అడ్వకేట్ అడిగి
ఇగో
ఇంకా మీ ఎటు పోయినా
రెండే
ఇలా అవుతుంది. నా నా వీడియో షేర్ చేస్తే పరిస్థితి ఇది.
ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు. అన్న మెయిల్ పంపించాలన్న, మళ్ళీ మెయిల్
అయిపోయింది.
ఇగో అన్న
పంపిస్తే మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ చేస్తాడు.
ఇట్లా పడుతుంది ప్రజలారా, ఒకసారి చూడండి.
ఇది
చాలా గ్రూప్స్
barrelakka
అంటే
ఇలా అయ్యాయి.
అకౌంట్ బ్లాక్ అయితా ఉంది.
రిపోర్ట్స్ కొడితే అది ప్రాబ్లం అవుతుంది.
ఎప్పుడైతే ఈ అకౌంట్ బ్లాక్ అయిందో, ఈ గ్రూప్ లో ఎప్పుడైతే బ్లాక్ అయిందో, బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయినాయో, నేను మైపాల్ అన్న ఒక కొత్త ఉపాయం కట్టినాం. మేము మాకు వేస్తున్నటువంటి ఏదైతే అమౌంట్ ఉందో చెల్లె అకౌంట్ నెంబర్ కాకుండా మేము కొత్తగా అక్కకు మీరు చెల్లెకు మీరు ఆర్థికంగా నిలబడాలంటే మాకు ఫోన్ చేయండి అని చెప్పి మేము కొంత ఒక ఐదు వేల రూపాయల అమౌంట్ వచ్చింది మనకు. నేను వేదాంత్ బాయ్ కూడా చెప్పిన, అది మేము ఇప్పుడు చెల్లెకి ఇచ్చిపోవడానికి కూడా రెడీగా ఉంటాం. మా పైసలు కాదు, తెలంగాణ ప్రజల పైసలు ఇవి, తెలంగాణ సమాజం పైసలు. నేను మైపాలన్న ఇద్దరం కూడా అది డిస్కస్ చేసినాము. డిస్కస్ చేసిన తర్వాత ఖచ్చితంగా చేద్దాం తమ్ముడు అని చెప్పి అన్న కూడా చెప్పిండు. ఖచ్చితంగా చెప్తున్నాం, తెలంగాణ సమాజమా దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అన్న, మీ కాళ్ళు మొక్కి చెప్తున్నాం అన్న, నిరుద్యోగులు అందరూ కూడా ఈ వీడియోలు షేర్ చేయండి. చెల్లె వీడియోలు ఖచ్చితంగా తెరపైకి రావాల్సిన అవసరం ఉంటే చెల్లె గెలవాలి, అదే మన ప్రధాన ఎజెండా.
ఇప్పుడు అది ఇప్పుడు మనం ఒకటి రెండు నిమిషాలు ముగిద్దాం. ఇది కల్వకుంట్ల కవిత ఇల్లు
బంజారా హిల్స్ కాడ ఉంటుంది,
బంజారా హిల్స్ ఉంటుంది చెల్లె. మనకేమో ఇరవై లక్షలు పెట్టి అల్లుడు వస్తే ఏడవంటాడు, బిడ్డ వస్తే ఏడవంటది, కోడి మీదికెళ్ళి దుంకుతుంది, మేక మీదికెళ్ళి దుంకుతుంది అన్నారు. ఈడ ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందన్న ఇరవై లక్షలే ఇల్లు వేయలే.
గృహప్రవేశం రెండు లక్షలు.
కానీ మీది రెండు వేల గజాలు ఉంటది బంజారా హిల్స్ లో. రెండు వేల గజాలు ఉంటే గజానికి పది లక్షలు ఉంటది. అంటే దాదాపు రెండు వందల కోట్లు స్థలమే విలువైంది. ఇల్లుకు ఇక ఇటలీ నుంచి ఫర్నిచరు, టైల్స్ ఇటలీ నుంచి, ఫర్నిచర్ ఇంకో దేశం అమెరికా నుంచి, గ్లాసెస్ ఇంకొక దేశం నుంచి, అంటే ఒక మూడు వందల కోట్ల ఇల్లు ఈమె.
టైల్స్ ప్రాపర్టీ ప్రాపర్టీ
రేపు మరి ఇప్పుడు barrelakka అడుగుతుంది, అడగాలి. ఇప్పుడు మరి కేసీఆర్ కూతురుకి ఇల్లు ఒక్కతుంటే సరిపోతే అందరి బిడ్డలకు ఉండాలా?
ఆ దుబాయ్ లో కూడా
అందరి బిడ్డలకు ఉండాలి, మేము కామా తెలంగాణ
అది మేము తెలంగాణలో పుట్టలేదా?
ఇంకోటి ఏంటంటే ఇంకోటి
పుట్టలేదా? మాకొద్దా ఇల్లు? మాకు కూడా కావాలి,
ఇంకోటి ఏంటంటే కల్వకుంట్ల కవితకు దుబాయ్ లో కూడా ఉన్నాయట, భూములు ఉన్నాయట దుబాయ్ లో కూడా ప్లాట్లు గీట్లు ఉన్నాయని చెప్తారు.
ఆ దుబాయ్ లో కూడా ఇగో ఇక్కడ సరిపోదని దుబాయ్ లో బుర్జ్ ఖలీఫాలో పంపించలే. మనం ఏమడుగుతామంటే నిరుద్యోగులందరికీ కూడా బుర్జ్ ఖలీఫాలో ఇల్లు కావాలి.
కావాలి, కావాలి, ఇవ్వాలి.
నువ్వెందుకు ఇయ్యవు? ఇది కేసీఆర్ నే కాదు, రేవంత్ రెడ్డిని కిషన్ రెడ్డిని కూడా barrelakka అడుగుతుంది.
మీ బిడ్డకు ఒక న్యాయం, మాకో న్యాయమా?
మీ మీ కూతుర్లకు కొడుకులకు ఎక్కడెక్కడ ఇల్లు ఉంటే మా నిరుద్యోగులు అందరికి ఉండాలి. లేకపోతే మీరు రాజకీయాల నుంచి తప్పుకోండి, barrelakkaనే మొత్తం చూసుకుంటది మరి, అంతే కదా. నీకు వాచ్ ఉందా barrelakka?
లేదు చెల్లెడు
మీకు ఎవరికైనా వాచ్ ఉందా? మీకు ఒక్క ఒక్క సెకండ్ పాడిద్దాం పాడిద్దాం పాడిద్దాం
మాట వాళ్ళు
నేను చెప్తా,
పాడిద్దాం అయిపోతుంది. ఒక్క నిమిషం.
నా వాచ్కి నా వాచ్కి మైపాలని అడుగుతున్నావు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు అది చెప్పన్నా.
మీ వాచ్ ఎంత నాకు కెమెరామెన్ అన్న, మీ వాచ్ ఎంత?
ఎంత
వెయ్యి రూపాయలు అన్న.
వెయ్యి రూపాయలు. ఈ కవితక్క వాచ్ ఎంత తెలుసా?
వెయ్యి రూపాయలు.
ఇరవై లక్షలట.
ఓరి నాయనో,
వాచ్ ఇరవై లక్షలు అంటే మళ్ళీ మనం చెప్పాలి, ఆమెనే చెప్పింది ఇరవై లక్షలు పెట్టి ఎట్లా కొన్నావంటే కష్టపడ్డా, చెమటోడ్చిన, పాలమ్మినా, పూలమ్మినా, పాలమ్మినా, బోర్వెల్ అయిందంటుంది. మేమేమన్నా అది ఇగో ఇరవై లక్షల వాచ్. మనకేమంటామంటే ఆ ఒక్క వాచ్ barrelakka లాంటి వాళ్ళకు, ఇంకొక చెల్లె లాంటి వాళ్ళ పేద ఇప్పుడు ప్రవళిక చచ్చిపోయింది, అట్లాంటి వాళ్ళకి ఇస్తే ఇల్లే కట్టుకుంటుండే కదా, లేదంటే ఇరవై లక్షలతో ఒక వ్యాపారమే పెట్టుకుంటుండే కదా. ఈమెకు బార్బర్ షాప్ ఉంది, బార్బర్ షాప్ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఇరవై లక్షల వాచ్ పెట్టుకోక చూసిరా? బుర్జ్ ఖలీఫాలు ఇల్లు చూడొచ్చిరా?
బ్యూటీ బ్యూటీ పార్లర్ అన్న, barber shop అంటే మోసం అయిపోయింది.
అదే beauty parlour, barber shop రెండు ఒకటి. ఇది ఫైనల్ గా ఈ ఈమె ఎవరో మీ అందరికి తెలుసు, ఇది తెలవాల barrelakka మీకు, మీరు ప్రింట్ తీసుకోవాలి. ఈమె పేరు సుధారెడ్డి, మేఘా కృష్ణారెడ్డి యొక్క భార్య. మేఘా కృష్ణారెడ్డి ఎవరంటే కాళేశ్వరం లక్ష కోట్ల కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన, మెగా ఇంజనీర్.
పెద్ద దొర
మేడిగడ్డ అన్నారం రెండు కూలిపోయినాయి, ఆ లక్ష కోట్లు వీళ్ళ అకౌంట్లోకి పోయినాయి. యాభై వేల అకౌంట్ యాభై వేల కోట్లు ఏమో కేసీఆర్ ఫ్యామిలీ ఎమ్మెల్యేలు అందరికీ, ఇంకా యాభై వేల కోట్లు వీళ్ళు. ఈమె వంద కోట్లు ఉంటది. ఈమె బంగారంతోనే చేసింది, లండన్ లో ఫ్యాషన్ షోకు పోయింది ఈమె, మొత్తం బంగారం.
మొత్తం బంగారమే
మనకెంత ఇచ్చిర్రు? వంద రూపాయల బతుకమ్మ చీర ఇచ్చిర్రు.
సరిపోతుంది కదా.
మనకేమో వంద రూపాయలు, వాళ్ళకి వంద కోట్లది. ఈ విషయం barrelakka అడుగుతావా అడగవా? మీరు కట్టుకున్న చీరలో మాకు కావాలని మీరు అడగాలి. అది ఈ లాస్ట్కి పోయినా
అన్ని తెచ్చినవే మరి, భలే తెచ్చినవి అన్ని
తెలవాలి. ఈయన పేరు చిన్నదొర, కేటీఆర్ కేసీఆర్ కొడుకు. నీకు ఇరవై ఐదు ఎకరాలలో జన్వాడ ఫామ్ హౌస్ ఉంది. మా నిరుద్యోగులకు కనీసం ఎకరా భూమి లేదు కదా.
ఎకరా భూమి లేదు,
barrelakka అడుగుతుంది,
గుంట గుంట భూమి కూడా లేదు.
గుంట భూమి లేదు, ఈయనకి ఇంత ఉంది.
మళ్ళీ ఇంకోటి, కేసీఆర్ తొంభై నాకు ఎంత యాభై ఎనిమిది కోట్ల భూమి అంటాడు, యాభై ఐదు కోట్ల డబ్బులు అంటాడు, భూమి ఏమో తక్కువ ఉన్నది అంటాడు సారు.
అది
కేటీఆర్ అడిగి
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఆరు వందల ఎకరాల భూమి ఉందా?
అప్పులలో ఉన్నాడు
మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాల భూమి ఉంటే వాడికి అరవై లక్షల రైతు బంధు వేస్తుండు.
కారు లేదట, మళ్ళా సొంత కారు లేదట.
సొంత కారు లేదట. barrelakka అడుగుతుంది
తొంభై ఐదు కోట్ల రూపాయలు ఉన్న కారు ఉండదా?
కాదు, barrelakka అడుగుతుంది. మల్లారెడ్డికే అరవై లక్షలు ఇచ్చినప్పుడు ప్రతి నిరుద్యోగికి కూడా అరవై లక్షలు మీరు అడగాలి.
కావాలి
అరే మీరు ఎట్లాంటి జీవితం గడుపుతుర్రో అట్లాంటి జీవితమే నిరుద్యోగులకు కావాలని barrelakka సిద్ధాంతం, అంతేనా?
అంతే.
అంటే మేము మేనిఫెస్టో అంతా మేమే చెప్తున్నాం. ఇక్కడ
అదే ఇది
barrelakka గెలవగానే మల్లారెడ్డికి ఇప్పియాలి కారు.
ఇప్పియాలా ఖచ్చితంగా.
ఇదండి barrelakka ద్వారా వెళ్తది. ఈమెకు ఇప్పుడు చాలా పవర్ ఉంది.
సో
ఆమెకు ఆమెకు సరే నాలెడ్జ్ ఎంత ఉంది అనేది పక్కన పెడితే will power ఉంది, ధైర్యం ఉంది. నువ్వు రోజు రోజుకి ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, సబ్జెక్ట్ చేసుకోవాలి. మనకు మెగా డిఎస్సి చేస్తాను, జీరో డిఎస్సి చేసిండు. టీచర్ అభ్యర్థుల తరపున కొట్లాడాలి, పోలీస్ అభ్యర్థుల తరపున కొట్టాలి. దేశంలో ఎక్కడ లేనంత లాంగ్ జంప్ పెట్టిండు, హై జంప్ పెట్టిండు. ఒక్కొక్కరి కాళ్ళు ఇరిగినాయి, చేతులు ఇరిగినాయి, రాంగ్ క్వశ్చన్స్ ఇచ్చిండు.
రాంగ్ క్వశ్చన్స్ కూడా ఇచ్చింది అప్పుడు మనం జేఏసీలో పోరాడి
అట్లా ఇవన్నీ నువ్వు చేయాల్సి ఉంటది. గ్రూప్ వన్ రద్దయింది, దాని మీద ఇప్పుడు చైర్మన్ జనార్దన్ రెడ్డిని కూడా కఠినంగా శిక్షించాలంటే barrelakka అడిగితేనే గవర్నమెంట్ కదిలిపోయేటట్టుంది.
వాడిని తీసేయాలి ఫస్ట్, అని శిక్షించుడు కాదు, అని తీసేయాలి.
ఆ ఇట్లా ఈ రకంగా barrelakka అయితే పెద్ద సంచలనం.
దొంగ దొంగ జనార్దన్ రెడ్డి.
ఇప్పుడు barrelakka అనే ఆమె kolhapurలో తిరుగుతుంది. ఈమెను చూసి మీరు ఏం నేర్చుకోవాలంటే ప్రతి నియోజకవర్గంలో ఒక barrelakka తయారు కావాలి. Is it right or wrong? ఆమె మీకు ఇస్తుంది ధైర్యం అయ్యా. ఒక్కనాడు పుట్టినాం, ఇంకొక నాడు చచ్చిపోతాం, కానీ బతికినన్ని రోజులు ఇరవై ఐదేళ్ళ బిడ్డ హే ఉంటే ఉంటే పోతే పోతే ప్రాణాలు, ఎవడేం పిక్కుంటారా పిక్కోరు అంటుంది. ఇంతకంటే ధైర్యం ఉన్న వాళ్ళు ఎవడన్నా ఉంటాడా? ధైర్యాన్ని ఇస్తుంది. మనిషి డబ్బు లేకనో జాబు లేకనో చావడు, ధైర్యం లేక చచ్చిపోతాడు. అట్లాంటి ధైర్యాన్ని టన్నుల కొద్ది ఇస్తుంది barrelakka. అప్పుడు ఏదో సినిమాలో అల్లు అర్జున్ ఉంటాడు, టన్నుల కొద్ది ఉంది నాకు అంటాడు, కానీ రేసు గుర్రంలో. కానీ టన్నుల కొద్ది ఉన్నది అల్లు అర్జున్ కాదు, barrelakka కానీ చెప్తున్నా. తప్ప కదా?
ఏ బరాబర్.
అల్లు అర్జున్ తిరుగుతుండా, barrelakka తిరుగుతుందా? మరి barrelakka నిజమైన హీరోనా, అల్లు అర్జున్ నిజమైన హీరోనా? వాళ్ళు సినిమాలలో ఫైట్ చేస్తే ఈమె నిజ జీవితంలో ఫైట్ చేస్తుంది. సినిమా హీరోలకే కటౌట్లు కడితే మరి barrelakka కటౌట్ కట్టన్నా వద్దా? మీరు కట్టే కటౌట్ కు వాళ్ళ కటౌట్లు తెగిపోవాలి. కొన్ని కొన్ని కటౌట్లు చూసి నమ్మాలి డ్యూడ్. ఒక్కొక్కరిని కాదు కేసీఆర్, వంద మందిని ఒకేసారి పంపు, ఒకడు ఎక్కువైనా సరే తక్కువ ఒకటి చూసుకో, barrelakka భయపడది లేదు. ఒక్కొక్క కేసు కాదు వంద కేసులు ఒకేసారి పెట్టుకో, ఒకటి ఎక్కువైనా సరే తక్కువ ఒకటి చూసుకో. barrelakka నిడిపించడానికి మా అడ్వకేట్ శరత్ కుమార్ సార్ ను రంగంలోకి దించుదాం, సుప్రీం కోర్టు నుంచి అయినా దించుదాం. ఎవరు లేరనుకోకండి, ఆమె వెనకాల కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఎన్ని కేసులు పెడితే ఎంత దొక్కితే అంత పైకి లేస్తుంది barrelakka. చూద్దాం మరి భవిష్యత్తులో ఎట్లాంటి నిర్ణయాలు ఉంటాయి, ఇంకెంత సపోర్ట్ వస్తది. చాలా మంది అయితే పాజిటివ్ గా మాట్లాడుతున్నారు, ఇది ఎటు పోతుంది అనేది చూద్దాం. ఎవరో పాట పాడుతుంటారు, పాట పాడండి. ఈమె పెద్ద ప్రభంజనం అయ్యేటట్టుంది.
మన సంస్కృతి హీనంగా ఘోరంగా
అయిపోయింది, అయిపోయింది, నాది అయిపోయింది,
రమ్మను, మనతో పాటు కొద్దిసేపు రండి.
వంచించబడుతుంది, యోచించమంటుంది.
పాట నాది అయిపోయింది,
మన సంస్కృతి హీనంగా బహుఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించబడుతుంది, యోచించమంటుంది.
మనది అయిపోయింది. ఇప్పుడు వద్దు, మనం డైరెక్ట్
శాస్త్రీయ విజ్ఞానమున్న చదువుకున్న మేధావులున్నా అయ్యో ఉపాధి లేక యువత పరుగు దేశాలకే వలస.
వెళ్ళిపోదాం, ఒక మీటింగ్ ఉంది, పాట అయిపోయింది.
విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు, విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు. ఏం సెట్టు వీకు ఈ సెట్టు వీకు చదువులన్నీ అమ్ముడాయే, ఇక సారస్వతే దేవతనుకున్న దేశం చదువులన్నీ అమ్ముడాయే. ఇక మార్కులు రంగులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట.
అయితే నాకు ఒక మీటింగ్ అర్జెంట్ మీటింగ్ ఉంది.
ఎట్లన్నా కలుసుకోవచ్చు, నేను నేను ఉంటాలే, నేను టచ్లో ఉంటా.
చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బాబు ఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించబడుతుంది, యోచించమంటుంది. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచినప్పుడే అసలైన స్వాతంత్రమాని అన్నాడు ఆనాడు గాంధీ. నడవడానికి అడవలేరే కడుపులోనే చంపుతున్నారే, నడవడానికి అడవలేరే కడుపులోనే చంపుతున్నారే. గుర్తు పచ్చారాని పిల్లల్ని కూడా డబ్బు కోసం అమ్ముడాయే. నాడు స్వాతంత్రం ఎటుబాయ, త్యాగాలు ఏమాయ్, ఆడ బతుకు హీనమాయే. మళ్ళీ barrelakka మన ముందుకొచ్చి ఆడపిల్లని మన సంస్కృతి హీనంగా బాబు ఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించమంటుంది, యోచించమంటుంది.
ఓ
barrelakka నాయకత్వం, barrelakka నాయకత్వం, జై barrelakka, జై barrelakka.
డబ్బులు ఇగో మనోడు తిరుపతి తిరుపతి కొన్ని డబ్బులు ఇస్తాడు.
అయితే ఒకటి మా ఇది పబ్లిక్ ఫస్ట్.
డైరెక్ట్ ట్రాక్టర్ ప్రచార యాత్రలో పాల్గొన్నారు.
కాదు నేను కాదు.
ఒక్క పది.